ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం శ్రీ అభేదానంద యతీంద్రం తం నమామి. శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ భక్తులకు, శ్రేయోభిలాషులకు, దాతలకు, విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన భారతీయులందరికీ ఓం నమో నారాయణ తెలియజేస్తూ మరియు సదా సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, మరి ఈరోజు అమ్మవారిది శరవణ నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఈరోజు నుండి ప్రారంభమవుతున్నాయి. ఈరోజు అమ్మవారి తాలూకా అవతారం బాల త్రిపుర సుందరీదేవి. అదేవిధంగా శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమంలో యథాలాపంగా మరి నవరాత్రులు ఆ పూజా విశేషాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ఈరోజు తడికలపూడి గ్రామస్తులంతా వచ్చి ఆ దివ్యమైనటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారు నవరాత్రుల్లో భక్తులు ఏమన్ మంది అత్యంత భక్తితో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచి అమ్మవారి యొక్క దివ్య కృపా కటాక్షాలు పొందుతూ అఖండ ఆయురారోగ్యాలు, అఖండ జ్ఞాన సంపద అందరూ పొందాలని మీ అందరికీ ఆశీర్వదిస్తూ సదా సద్గురు యొక్క దివ్యాశలు మీకు కలుగునుగాక. మరియు మరి శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమంలో భక్తులు అనేక గ్రామాల నుండి ఉన్నారు. వారంతా కూడా వారి వారి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు విశిష్టంగా వస్తుంటారు. వారందరూ వచ్చి ఈ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని పాల్గొని వారు తరించండి. మరి అమ్మవారి తీర్థప్రసాదాలన్నీ స్వీకరించండి. అదేవిధంగా వచ్చే ముందు కూడా ఎవరు ఏ గ్రామం నుండి వస్తున్నారో ముందుగా తెలియజేస్తూ వారు తగినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. మరి భక్తులందరూ కూడా మరి ఒకసారి వారందరికీ కోరడం ఏంటంటే, ఆయురారోగ్యాలతో ఆనందంగా అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్లే అని మనం అంటాం కాబట్టి, మరి మనందరినీ ముగ్గురమ్మల్ని మనందరినీ జన్మనిచ్చినటువంటి ఆ జగన్మాత, ఆ తల్లి యొక్క నవరాత్రుల కార్యక్రమము దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అమ్మవారు ఎన్నో యుగ యుగంలో కూడా చేస్తూ ఈరోజు మనమందరం చక్కగా మాట్లాడుకుంటున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం, ఉన్నాము అంటే కేవలం అమ్మ యొక్క చైతన్యం మన హృదయంలో ఉండబట్టే మనం అన్నీ చేస్తున్నాం. కాబట్టి అటువంటి దివ్యమైన భవ్యమైన జగన్మాతను భక్తి శ్రద్ధలతో పూజించి తరించండి. హరి ఓం తత్సత్. స్వామీజీ శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం. హరి ఓం తత్సత్.